ఈరోజు ప్రత్యేకంగా మహిళలు భారీ ఎత్తున ధర్నా చేస్తున్నారంటే కారణం sakshi టీవీ, sakshi పేపర్ కానివ్వండి, వైసీపీ మూర్ఖులు కానివ్వండి, మహిళలు అనేది గౌరవం లేకోకుండా ప్రతి ఒక్కరూ మాట్లాడతారు. వాళ్ళ వాళ్ళ నైజమే మహిళలను దూషించడము. ఏ మంచి కార్యక్రమం చేసినా అది చెడ్డగా భావించి దాన్ని ప్రజల్లోకి తీసుకుపోయిన 5 సంవత్సరాలు వాళ్ళ డ్రామాని ప్రజలు చూశారు. మరి ఈరోజు అమరావతి ఎంతో అభివృద్ధి జరుగుతూ ఉంది. మళ్ళీ మోడీ గారు కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టడానికి మనకు రైట్ హ్యాండ్గా నిలబడ్డారు ఆయన. మళ్ళీ మహిళల్ని గౌరవించే పార్టీ ఏదంటే తెలుగుదేశం పార్టీ. మరి ఈ ఇన్ని సంవత్సరాలు ఆయన 40 సంవత్సరాల పరిధిలో కూడా ఏనాడు కూడా చంద్రబాబు నాయుడు కానివ్వండి, ఎవరైనా సరే తెలుగుదేశం నాయకులు మహిళల్ని దూషించిన పాపాన పోలేదు. అసలుకి మహిళల్ని గౌరవించాలంటే మా ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రి గారు వీళ్ళకి తప్ప ఇంకెవ్వరికి రాదు.